ఈ వీడియో చూస్తున్న సమయంలో ఎక్కడ ఉన్నా, ఎటువంటి పనిలో ఉన్నా ఒక ప్రశాంతమైన ప్రదేశం చూసి మనస్సుకు గుబులు లేకుండా ఈ విషయాలను శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీరు వినబోయే ఈ ఫలితాలు సాధారణ రోజువారీ రాశిఫలాలు కావు. మీ జీవితం మారే సూచనలతో నిండిన దివ్య జ్యోతిష్య సంకేతాలు. కన్యా రాశివారికి డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలు సంవత్సరం మొత్తం వేచిచూసిన అత్యంత శక్తివంతమైన మూడు రోజులు. ఈ సమయంలో మీ దారి మీరు చూసుకోకుండా దేవుడు మీ చేతిని పట్టుకుని మీరు వెళ్లాల్సిన చోటికి తీసుకెళ్తాడు. ఎన్నేళ్లుగా ఎదురుచూస్తున్న మార్పు, ఎవరూ అంచనా వేయని శుభవార్త, మీ మనసులో నిశ్శబ్దంగా ఎదురుచూస్తున్న ఆశలు, ఇవి ఈ మూడు రోజుల్లో రూపం దాలుస్తాయి. ముఖ్యంగా వి, ఎస్, కే అక్షరాలతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితం లోపల ఎన్నాళ్లుగా నిలిచిపోయిన ఒక ద్వారం తెరుస్తాడు. ఆ వ్యక్తితో వచ్చే మాట, ఒక నిర్ణయం, ఒక సలహా మీ జీవిత దిశనే మార్చే శక్తి కలిగి ఉంటుంది. మీరు నమ్మకపోయినా ఈ మూడు రోజుల్లో జరిగే సంఘటనలు మీ అంతరాత్మకే చెప్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుని సంకేతం. ఈ పవిత్రమైన ఫలితాలను మీకు అందించడానికి ఎంతోమంది పెద్దలు, గురువులు, జ్యోతిష్య నిపుణుల దగ్గర్నుంచి లోతైన సమాచారాన్ని సేకరించాం. మీరు ఇంకా Telugu Astrology Om Namah Shivaya మన కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టుతోనే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య జ్ఞానం మరింతమందికి చేరుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి సెకను మీ జీవితాన్ని మార్చగలదని నా హృదయపూర్వక నమ్మకం. ఇప్పుడు పూర్తి వివరాల్లోకి వెళ్దాం.
గ్రహస్థితి రహస్యాలు, కన్యారాశిపై ప్రభావం. డిసెంబర్ ఏడు నుండి తొమ్మిది మధ్య గ్రహస్థితిలో జరిగే మార్పులు కన్యారాశిపై చాలా ప్రత్యేకమైన ప్రభావం చూపబోతున్నాయి. ప్రస్తుతం చంద్రుడు మీ రాశికి అనుకూలంగా కదిలే స్థితిలో ఉండటం, బుధుడు మీకు బలాన్ని అందించే స్థానంలో నిలవడం, శుక్రుడు శుభదృష్టి ఇవ్వడం, ఇవన్నీ కలిపి ఈ మూడు రోజులు మీ జీవితం మారే విధంగా పనిచేస్తాయి. ఇంతకాలం మీ జీవితంలో మీరు పోరాడిన విషయాలు, మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు అనుభవించిన నిలకడలు, ఇవన్నీ ఒక్కసారిగా మారినట్టుగా అనిపించే రోజులు ఇవి. ఈ మార్పు సాధారణ మార్పు కాదు. ఇది మీ భవిష్యత్తులో చాలా పెద్ద స్థాయిలో ప్రభావం చూపించే తరహా మార్పు. గత ఐదేళ్లల్లో మీపై ప్రభావం చూపిన అన్ని గ్రహదోషాలు ఇక్కడి నుంచి తగ్గిపోతాయి.
అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ మార్పు మీ పనుల ద్వారా, మీ నిర్ణయాల ద్వారా మాత్రమే కాదు, దివ్యశక్తులు మీ మార్గం సరిచెయ్యాలనే సంకల్పంతో జరుగుతోంది. మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు? ఏ దిశలో వెళ్ళాలి అనుకుంటున్నారు? ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు? ఈ రోజుల్లో మీ మనసులోనే దేవుడు సమాధానమిస్తాడు. వి, ఎస్, కే అక్షరాల వ్యక్తి ప్రవేశం లేదా ప్రభావం. ఈ మూడు రోజుల్లో వి, ఎస్, కే అక్షరాలతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో అనూహ్యమైన పాత్ర పోషించే అవకాశం ఉంది. అతను కొత్త వ్యక్తి కావచ్చు, పాత వ్యక్తి కావచ్చు, మీరు మాట్లాడకుండా ఉండిపోయిన వ్యక్తి కావచ్చు. కానీ అతని ప్రవేశం యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి మీకు ఒక సలహా ఇవ్వవచ్చు. మీ జీవితంలో మీరు నిలిచిపోయిన చోట ఒక మార్గం చూపవచ్చు. మీరు వదిలేసిన పనికి మళ్లీ ప్రేరణ ఇవ్వవచ్చు. ఆర్థికంగా ఏదో ఒక సహాయం రావచ్చు. మీ దుస్థితిని మార్చే ఒక ముఖ్యమైన వార్త ఇవ్వవచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలో కీలకమవడానికి కారణం గ్రహస్థితిలో ఏర్పడే శుభయోగం. మీరు ఈ వ్యక్తిని కలిసినప్పుడు, మాట్లాడినప్పుడు ఆ మాటల్లోనే మీ భవిష్యత్తు దాగి ఉంటుంది. ఈ వ్యక్తి వల్ల వచ్చే మార్పు చిన్నది కాదు, మీ దిశను మార్చే స్థాయి ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో వెలుగు, నిలిచిపోయిన డబ్బు చేరిక. డిసెంబర్ ఏడు నుండి తొమ్మిది మధ్య కన్యారాశివారు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక మార్పులు మొదలవుతాయి. మీరు ఆశపడిన చోట నుంచి కాదు, మీరు ఊహించని చోట నుంచి డబ్బు చేరవచ్చు. ఇంతకాలం ఆలస్యంగా వస్తున్న డబ్బు ఒకేసారి చేరవచ్చు. ఒక అప్పు తిరిగి రావచ్చు. మీరు పెట్టిన పెట్టుబడికి లాభం రావచ్చు. ఉద్యోగం చేసేవారికి ఇన్సెంటివ్, బోనస్, అదనపు ఇన్కమ్ రావచ్చు. మీరు ఏదైనా కొత్త పనిని మొదలుపెట్టాలన్నా, ఏదైనా కొనాలన్నా, ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలన్నా ఈ మూడు రోజులు అత్యంత శుభం. ఈ రోజుల్లో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో మూడు రెట్ల ఫలితమిస్తాయి. ఇది బుధుడు మరియు శుక్రుడు కలిసికట్టుగా పనిచేసే సమయం. ఉద్యోగం, కెరియర్, పని జీవితంలో పెద్ద మార్పులు. ఉద్యోగం ఉన్నవారికి మీ పై ఉన్నవారు మీ పనిని గుర్తించడం మొదలుపెడతారు. మీరు చెప్పిన మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేసిన కృషిని ఎవరైనా గుర్తించి ప్రమోషన్ లేదా హైక్ గురించి మాట వస్తుంది. మీ ప్రాజెక్ట్ మీరు ఊహించిన దానికంటే వేగంగా ముందుకు సాగుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్నవారికి ఈ మూడు రోజుల్లో వచ్చే కాల్, వచ్చే మెసేజ్, వచ్చే సమాచారం అదే మీ ఉద్యోగానికి గేటు తెరుస్తుంది. ఇంటర్వ్యూలో మీ మాటలు, మీ ధైర్యం, మీ సమాధానాలు బలంగా ఉంటాయి. పనిలో ఎదుగుదల కోరుకున్న వారికోసం ఇది స్వర్ణయుగం లాంటిది.
కుటుంబ, ఇల్లు, గృహశాంతి. ఈ మూడు రోజుల్లో మీ ఇంట్లో చాలా మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో ఎవరితోనైనా అపార్థాలు ఉండి ఉంటే అవి తొలగిపోతాయి. మీరి మనసులో భారంగా ఉన్న విషయాలు కుటుంబ సభ్యుడు చెప్పే ఒక మాటతో తేలికవుతాయి. ఇంట్లో ఒక శుభకార్యక్రమం గురించి కూడా చర్చ మొదలవ్వచ్చు. పాత సమస్యలు పరిష్కార దిశగా వెళ్లడం జరుగుతుంది. ఈ రోజుల్లో ఇంట్లో ఉన్న చిన్న విషయాలు కూడా మంచి మార్పులను తెస్తాయి.
డిసెంబర్ ఏడు శక్తి ప్రవాహం, గ్రహస్థితి ప్రభావం. కుంభరాశి వారికి డిసెంబర్ ఏడు తేదీ ఒక ప్రత్యేక శక్తి తరంగం లాంటిది. ఈ రోజున గురుడు మీపై అనుకూల దృష్టిని నిలుపుతాడు. ఇప్పటివరకు అడుగులు వేయలేక తడబడ్డ పనిచేసే వ్యవహారాలు ఒక్కసారిగా ముందుకు కదిలే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్కేఎం అనే వ్యక్తి నుంచి ఒక సమాచారం, ఒక నిర్ణయం లేదా ఒక సూచన మీ ఆలోచన విధానాన్ని మార్చగలదు. ఈ వ్యక్తి ఏళ్లుగా మీ చుట్టూ ఉండి కూడా నిజంగా మీ జీవితంలో ఎంత బలమైన ప్రభావం కలిగిస్తాడో ఇప్పుడే తెలుస్తుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుని తీసుకురాగలదు. ఇంటిలో వాతావరణం సాధారణంగానే ఉన్నప్పటికీ మీ మనసులో మాత్రం ఒక ప్రత్యేకమైన శుభ సంకేతం లేచినట్టు ఉంటుంది. మీరు ఎందుకో తెలియకుండా ఒక మంచి విషయం జరగబోతోందనే భావన కలిగే రోజు ఇదే. డిసెంబర్ ఎనిమిది సంబంధాలలో చీలికలు మాయమయ్యే రోజు. ఈ రోజు ప్రధానంగా సంబంధాలు, అనుబంధాలు, నమ్మకం మరియు పునరుద్ధరణకు సంబంధించినది. ఇటీవల మీకు దగ్గరైన వ్యక్తితో చిన్న చిన్న మాటలు, అపార్థాలు లేదా మౌనం ఏర్పడి ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ మబ్బు పూర్తిగా తొలగిపోతుంది. ఆశ్చర్యంగా ఆర్కేఎం అనే వ్యక్తి దీనికి కారణమవుతాడు. ఈ వ్యక్తి మీకు ఎవరో, ఏ సంబంధం ఉన్నా ఈరోజు అతని ఇచ్చే ఒక్క మాట, ఒక్క చర్య మీ హృదయం మీద భారంగా ఉన్న గాయాన్ని నయం చేస్తుంది. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం మీపై బలంగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడో మిగిలించిన పని పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. మీలో ఉన్న అసహనం, అలజడి కొంతవరకు సద్దుమణుగుతుంది. మీరు మీ గురించి మీరు చాలా స్పష్టమైన అవగాహన కలిగే రోజు కూడా ఇదే. డబ్బు, అదృష్టం, ఆర్థిక శుభయోగం. డిసెంబర్ ఏడు నుండి తొమ్మిది వరకు కుంభరాశి వారికి ఆర్థిక విషయాల్లో పెద్ద మార్పులు కనిపించే రోజు. గత కొన్ని రోజులుగా ఆగిపోయిన డబ్బు, రావాల్సిన చెల్లింపులు, ఎవరూ ఇచ్చే సాయం లేక అకస్మాత్తుగా వచ్చే శుభవార్త మీ ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. అత్యంత ముఖ్యంగా ఆర్కేఎం అనే వ్యక్తి ఒక అవకాశం, ఒక డీల్, ఒక సమాచారాన్ని మీ ముందుకు తెస్తాడు. మీరు ఆ వ్యక్తిని ఒకసారైనా జీవితంలో చిన్న పాత్రగా చూసి ఉండి ఉండవచ్చు. కానీ అచ్చం ఈ రోజుల్లో ఆ వ్యక్తి మీ జీవితంలో కీలక వ్యక్తిగా మారతాడు. వ్యాపారం చేస్తున్న వారికి చిన్న పెట్టుబడి కూడా పెద్ద లాభాలకే దారితీస్తుంది. ఉద్యోగస్తులకు అనూహ్య అభినందనలు, నాయకుల దృష్టిలోకి రావడం లేదా అధికారిక రికార్డుల్లో మీ పేరు ప్రత్యేకంగా నిలిచే అవకాశం ఉంది. వ్యక్తిగత శక్తి, ఆత్మవిశ్వాసం, భావోద్వేగ నియంత్రణ. ఈ మూడు రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం ఆశ్చర్యకరంగా పెరుగుతుంది.
కుంభరాశివారు సాధారణంగా లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈసారి మీరు భావోద్వేగాలతో కాదు, బలమైన అంతరంగ శక్తితో ముందుకు కదిలే రోజు. మీ ఆలోచనలు స్పష్టతను పొందుతాయి. గతంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి మీకు బాధ, కోపం లేదా మూలపడ్డ భయం ఉన్నా డిసెంబర్ ఏడు తొమ్మిదిలో అది మీలోంచి బయటకు వెళుతుంది. పాత గాయాలు బాగుపడతాయి, పాత భయాలు తగ్గుతాయి, పాత సంబంధాలపై మీకు ఉన్న గందరగోళం కరిగిపోతుంది. అంతేకాదు, ఈ రోజుల్లో మీలో ఒక వినూత్న ఉత్సాహం వస్తుంది. ఆర్కేఎం అనే వ్యక్తి ఇచ్చే ఒక చిన్న సహాయం కూడా మీలో నమ్మకాన్ని తెస్తుంది. భవిష్యత్తు మార్పుకు దారితీసే శుభ సంకేతాలు. ఈ మూడు రోజులు కేవలం ఫలితాలతో నిండిన రోజులు మాత్రమే కాదు, మీ జీవితాన్ని మార్చగల శుభ సంకేతాల ప్రారంభం. రాత్రి సమయంలో కలలు ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. కలల్లో వచ్చే వ్యక్తులు, ప్రదేశాలు, వస్తువులు మీకు మార్గదర్శకాలు కావచ్చు. మీరు ఇంట్లో పూజ, దీపం, జపం చేస్తే మీ శక్తి మరింత బలం పడుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా దానికి ఒక దైవ అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా శుక్రగ్రహం మీపై దయచూపుతున్నందున ప్రేమ, ఆనందం, సంతోషం, పాజిటివిటీ పెరుగుతాయి. ఆర్కేఎం అనే వ్యక్తి మీ జీవితంలో తీసుకొచ్చే మార్పు ఒక్కరోజులో కనిపించదు. కానీ ఈ రోజుల నుంచి మొదలై భవిష్యత్తులో అది పెద్దదిగా రూపం దాలుస్తుంది. ఇది చిన్న మంచి పనిలా కనిపించవచ్చు, కానీ మీ జీవితాన్ని మలుపు తిరిగే శక్తి దానిలో ఉంటుంది.
ఈ మూడు రోజుల్లో జరగబోయే మార్పులు మీరు ఇప్పుడే ఊహించలేరు. కానీ వాటి ప్రభావం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తాయి. అంతకాలంగా మీరు బాధపడ్డ విషయాలకు ఇప్పుడు సమాధానం వస్తుంది. ఎన్నాళ్లుగా ఎదురుచూసిన అవకాశాలు ఈ మూడు రోజుల్లో మీ ఎదుట నిలబడి ఉంటాయి. మీ మంచికే ఆలస్యమయ్యింది, అది మిమ్మల్ని విడిచిపోలేదు. ఇప్పుడు మీరు అడుగులు వేయగానే అదృష్టం మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. మీరు వీడియో చివర వరకు వినడం ఒక యాదృచ్ఛికం కాదు, అది కూడా దేవుని సంకేతమే. మీరు వినాల్సిన సందేశం మీరు అందుకున్నారు. ఇప్పుడు దీనిని మరింత మందికి చేరేలా చెయ్యండి. మీరు ఇంకా Telugu Astrology Om Namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, దేవుని ఈ పవిత్ర జ్ఞానం అవసరమున్నవారికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ జీవితాన్ని మార్చబోయే ఇంకా ఎన్నో శక్తివంతమైన ఫలితాలు మీకు అందిస్తూనే ఉంటాను. చివరిగా మీ జీవితంలో వెలుగు నింపే పవిత్రమైన సూర్యమంత్రం. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ. ఈ దివ్యశక్తి మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాన్ని అపారంగా అందించాలి.